జై సాయిరాం. పురుషుల కంటే కూడా స్త్రీలకే భక్తి ఎక్కువ అంటండి. ఆధ్యాత్మిక జీవితాన్ని గడిపే వారిలో పురుషుల కంటే స్త్రీలే ఎక్కువ ఉన్నారంటండి. 70% స్త్రీలు భక్తిగా ఉంటే, ఒక సాధకులుగా ఉంటే, భక్తులుగా ఉంటే 30% పురుషులు మాత్రమే భక్తులుగా ఉన్నారంటండి. అంటే సాధకులుగా ఉన్నారు. పురుషుల కంటే స్త్రీలే తొందరగా అనుభవాలు పొందుతున్నారంటండి, ఆధ్యాత్మిక అనుభవాలు అన్నమాట. పురుషుల కంటే స్త్రీలకే బ్రహ్మజ్ఞానాన్ని పొందే అర్హత కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉందంటండి. కారణం, పురుషుల కాలమంతా కూడా సమయమంతా ఉద్యోగ నిర్వహణకు, బాధ్యతలకే సరిపోతుందంటండి. పురుషుల కాలమంతా కూడా ధనాన్ని సంపాదించుకోవడానికి, ప్రమోషనల్ కోసం చేసే ప్రయత్నాలకే సరిపోతుందంటండి. ఇక స్త్రీల విషయానికి వస్తే వీరికి కావలసినంత సమయం ఉంటుందంటండి. విషయాలంపటం, వ్యవహారం చాలా తక్కువగా ఉంటుంది. సత్వగుణమేమో ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి, పురుషుల కంటే కూడా. ఆధ్యాత్మిక జీవితానికి కావాల్సిన పవిత్రత కూడా వాళ్ళలో అధికంగానే ఉంటుంది. విచారణకి అంటే విచారణ చేయడానికి, నేను దేహము కాదు, నేను మనసును కాదు, నేను ఇంద్రియాలను కాదు, నేను ఒక చైతన్య శక్తిని, అసలు సృష్టి ఏమిటి, అసలు ఈ దేవుడు ఏంటి, ఈ ప్రపంచం ఏమిటి, ఈ కర్మలు ఏమిటి అన్నటువంటి ఒక విచారణ చేయటానికి కావాల్సినటువంటి బుద్ధి సూక్ష్మత కూడా వీళ్ళలో అధికంగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆధ్యాత్మిక జీవితానికి పురుష జన్మ కంటే కూడా స్త్రీ జన్మయే శ్రేష్టము, ఉత్తమం అని కొంతమంది మహాత్ములు కూడా అభిప్రాయపడడం జరిగిందనమాట. కారణం, పురుషుడిపై ఉన్నంత మాయా ప్రభావం స్త్రీమూర్తిపై ఉండదంటండి. పురుషుడికి ఉన్న విషయలంపటం స్త్రీమూర్తికి ఉండదు. పురుషుడిపై ఉన్నటువంటి అధికమైనటువంటి బరువు, బాధ్యతలు స్త్రీలకు ఉండవు. కాబట్టి వీళ్ళు తొందరగా భక్తిని ఇంకా పెంపొందించుకుంటారు. అలాగే సాధనలు ఇంకా ఎక్కువ చేయటం, జపం చేయటం, ధ్యానం చేయటం, దేవాలయాలు దర్శించడం, పూజలు చేయడం, వ్రతాలు చేయడం, తద్వారా భగవంతుడితో రుణానుబంధాన్ని పెంచుకోవడం, ప్రశాంతతను పెంచుకోవటం, ఆ జ్ఞానాన్ని పెంపొందించుకోవటం వీళ్ళకి కుదురుతుంది. ఇందులో ఎటువంటి సంశయం లేదు, వాదన అసలే లేదు. ఇక బ్రహ్మజ్ఞాన విషయానికి వస్తే ఆధ్యాత్మిక జీవితానికి, ఆత్మసాక్షాత్కారం పొందటానికి, ప్రశాంతంగా జీవించడానికి స్త్రీలు పురుషులు అనే భేదం ఏమీ లేదండి. మగవాళ్ళు పొందొచ్చు, ఆడవాళ్ళు పొందొచ్చు, ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు.
ఇప్పుడు ఆడవాళ్ళలో సంధ్యాదేవి ఉంది, పురాణాలు విన్న వాళ్ళకి అర్థమవుతుంది. అలాగే అరుంధతి, సతీ అనసూయ, శబరిమాత, మీరాబాయి, రాధాకృష్ణమాయి, గోపికలు, వీళ్ళంతా బ్రహ్మజ్ఞానం పొందిన వాళ్ళే. అంటే నేను ఈ దేహం కాదు, దేహంలో ఉండే ఒక చైతన్య శక్తిని అని తెలుసుకున్న వాళ్ళు వీళ్ళంతా. తద్వారా వాళ్ళు ఎప్పుడూ దుఃఖం లేకుండా ప్రశాంతంగా తృప్తిగా వాళ్ళు జీవించిన వాళ్ళే. అర్థమవుతుందండి? కాబట్టి జ్ఞానం పొందాలన్నా, భక్తిని పెంపొందించుకోవాలన్నా, మనశ్శాంతిని పొందాలన్నా, గురువుతో దైవంతో రుణానుబంధం పెంచుకోవాలన్నా, వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని పొంది తద్వారా మన కోరికలు నెరవేర్చుకోవాలన్నా ఎక్కువ అవకాశం అంటే దానికోసం చేయవలసినటువంటి సాధన ఏదైతే ఉందో ఆ సాధన చేయడానికి స్త్రీలకు ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి పురుషులంటే ఇక ఉద్యోగమనో వ్యాపారమనో దేని మీదో ఎక్కువగా వీళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారనమాట. ఆ ప్రయత్నంలో ఉంటారు, ఆ పనిలో ఉంటారు. వీళ్లకు ఎక్కువ సమయం కొద్దిగా చిక్కుతుంది. తద్వారా వాళ్ళు ఈ ఆధ్యాత్మికంగా అలవాటు చేసుకొని భగవంతుని నామము, జపము, ధ్యానము, ఆ పారాయణం, భగవత్ చింతను, లీలలు మహిమలు వినడము, ఇట్లా ఏదో ఒకటి ఇట్లా భగవత్ సంబంధమైనటువంటి ఆ సాధనలు చేస్తూ ఉంటే వాళ్ళు సులభంగా ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొందడానికి అవకాశం దొరుకుతుందన్నమాట. చాలామంది దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు, కొంతమంది సరైనటువంటి అవగాహన లేక వీటికి దూరం అవుతున్నారు. తద్వారా ఈ ప్రపంచంలో వీటి యొక్క ఆలోచనలో పడి మనశ్శాంతికి దూరం అవుతున్నారు అన్నమాట. ఇప్పుడు వంట వండేటప్పుడు కూడా చక్కగా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ చేయొచ్చండి. తద్వారా ఏమవుతుందంటే వంట చేసేటప్పుడు మనం ఏ ఆలోచనలతో చేస్తూ ఉంటామో ఆ ఆలోచన యొక్క ప్రభావం ఆహారం మీద ఉంటుందంటే. అది ఎలా ఉంటుందో ఏమో మనకు తెలియదు, మహాత్ములు చెప్పిన విషయమే నేను చెప్తున్నాను, కానీ ఖచ్చితంగా ఉంటుందని శాస్త్రాలు కూడా చెప్పడం జరిగింది. అందుకే భగవంతుడి యొక్క నామాన్ని లేదా భగవత్ సంబంధించిన ఏ ఆలోచనైనా చేయొచ్చు, కానీ అప్పుడు పాటలు పాడడము లేదా ఇంకోటి ఏదో ఆలోచించడం చేస్తే ఏ కాయగూరలు తరిగేటప్పుడు చేయి తెగుతుంది. సో నామం జపం చేయడం ద్వారా భగవంతుని మీద మనస్సు పెట్టినట్టే కదా, భగవంతుడి ఆలోచన ఉన్నట్టే కదా. కాబట్టి ఆ నామం చేస్తూ ఆ భగవంతుడి యొక్క మనస్సు పెట్టి చక్కగా ఆ వంట చేస్తూ ఉంటే ఆ యొక్క ప్రభావం ఆహారం మీద పడుతుందంట. తద్వారా తిన్న వాళ్ళకి కూడా ఆధ్యాత్మికమైనటువంటి ఆ భావాలు, ఆలోచనలు పుడతాయి. వాళ్ళకి ఒక పవిత్రత ఏర్పడుతుంది అనమాట, ఒక మనశ్శాంతి కలుగుతుంది.
లేదు ఏదో గొడవల గురించో, ఎవరో చేసిన తప్పుల గురించో, దోషాల గురించో, ఇరుగు పొరుగు వాళ్ళ గురించో ఆలోచిస్తూ వంట చేస్తూ ఉంటే ఆ ఆలోచన యొక్క ప్రభావం ఆహారం మీద పడుతుంది. మనం ఆహారం పెట్టట్లేదు, తినేవాళ్ళకి మన ఆలోచనలే పెడుతున్నాం అప్పుడు. సో ఏమవుతుంది, ఆ తిన్న వాళ్ళకి అటువంటి స్వభావమే ఏర్పడుతుంది, అటువంటి ఆలోచనలు, ప్రపంచానికి సంబంధించిన ఆలోచనలు వస్తాయి, మనశ్శాంతి కూడా దూరం అవుతుంది. సో మనకి ఆధ్యాత్మికమైన భావాలు కలగాలి, మనశ్శాంతి కలగాలి, పవిత్రత కలగాలి, చిత్తశుద్ధి కలగాలి అనుకుంటే వంట ఎవరైతే చేస్తారో వాళ్ళ యొక్క ఆలోచనలు భగవంతుడి మీద ఉంటే ఆహారం పవిత్రం అవుతుంది, తిన్న వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది అనమాట. సో భగవంతుడి నామం జపిస్తూ చేస్తే అద్భుతంగా ఉంటుంది. అలాగే అంట్లు తోమేటప్పుడు, ఆకలి ఊడ్చేటప్పుడు, ఇల్లు శుభ్రం చేసుకునేటప్పుడు, బట్టలు వాష్ చేసేటప్పుడు, ఇట్లా ఈ పనులన్నీ చేసేటప్పుడు ఎక్కువ మనస్సుతో ఎక్కువగా పని లేదుగా, ఇప్పుడు కంప్యూటర్తో పని కాదుగా, లేదా ఎవరికి ఏది బోధించక్కర్లేదు కదా, కాబట్టి మైండ్తో పని ఏమి లేదు, ఇవన్నీ శారీరకంగా చేసే పనులే. సో ఎక్కువ ఆలోచనలు మీకు అవసరం ఉండదు కాబట్టి ఆ మనస్సు ఖాళీగా ఉంటుంది. ఆ మనస్సుని తీసుకొచ్చి భగవంతుడి నామం మీద పెట్టి దేహంతో ఈ కర్మలు చేయండి. కాబట్టి దేహం ఎప్పుడూ చేసే కర్మలే చేస్తుంది, కానీ మనస్సు అవసరం లేని మీదకు, అక్కరలేని వాటి మీదకు, ఉపయోగం లేని వాటి మీదకు, ఇరుగు పొరుగు వాళ్ళు చేసేటటువంటి దోషాల మీద, తప్పుల మీద, పొరపాట్ల మీదకు వెళ్ళకుండా నామం అనే ఒక దాన్ని తగిలిస్తే మనస్సుకి దాన్ని పట్టుకొని చక్కగా చేస్తూ ఉంటుంది. ఇది చెప్పడం చాలా తేలిక, కానీ ఆచరించడం మాత్రం కష్టమే. కానీ అది రోజు నియమంగా ఎక్కువ రోజు చేసేద్దామని అనుకోకుండా కొంత సమయం మాత్రమే, ఏదో ఒక టైంలో ఇల్లు ఊడ్చేటప్పుడు, అంట్లు తోమేటప్పుడు, లేదా వంట చేసేటప్పుడు చేస్తాను అని ఏదో ఒక టైంలో పెట్టుకొని, ఇప్పుడు ఇల్లు ఊడ్చేటప్పుడు, ఇల్లు శుభ్రం చేసేటప్పుడు నేను నామజపం చేస్తాను అని ఒక వారం రోజులు పెట్టుకొని కేవలం ఆ టైంలోనే చేసిన తర్వాత నెక్స్ట్ వారం ఏం చేయాలంటే అంట్లు తోమేటప్పుడు కూడా నామం జపించుకోవచ్చు, యాడ్ చేయొచ్చు అట్లా. తర్వాత అది అలవాటయ్యాక వంట చేసేటప్పుడు అట్లా మెల్లిగా పెంచుకోలే కానీ ఏదో చేసేద్దాం అనుకుంటే 3 రోజులు ముచ్చట పాలేరు బతికే మొత్తానికి పోతుంది. కాబట్టి కొంచెం కొంచెంగా మనసుకు అలవాటు చేయాలండి. కాబట్టి నేను ఆచరించి చెప్తున్నాను కాబట్టి ఇంత వివరంగా చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఇలా చేసుకుంటే నామజపం వల్ల ఆరోగ్యంగా ఉంటాము, మనశ్శాంతిగా ఉంటాయి, ఆలోచనలు ఎక్కువగా రాకుండా ఉంటాయి.
అలాగే భగవంతుడితో రుణానుబంధం ఏర్పడుతుంది. అలాగే తద్వారా అలా వంట చేయడం వల్ల తిన్నవాళ్ళకి కూడా పవిత్రత కలుగుతుంది, చిత్తశుద్ధి కలుగుతుంది, వాళ్ళకి సద్భావాలు కలుగుతాయి, ఆధ్యాత్మిక భావాలు కలుగుతాయి. ఈ రకంగా చెప్పుకుంటే ఎన్నో లాభాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఇలా స్త్రీలు చక్కగా ఇంట్లోనే ఉండి భగవంతుడితో రుణానుబంధం ఏర్పరచుకొని తద్వారా ఆ రుణానుబంధం వల్ల కుటుంబాన్ని అంతటిని క్షేమంగా ఉంచుకోవచ్చు. ఏమిటండి ఇవన్నీ నామం ఇదే చక్కగా సీరియళ్ళు చూసుకోకుండా, సినిమా చూసుకోకుండా, ప్రోగ్రాములు, ఇరుగు పొరుగు వారితో ముచ్చట్లు, ఇవన్నీ చేస్తే చేసుకోండి. ఒక్కసారిగా మానాలంటే ఎట్లా కుదురుతుంది? కానీ దీనికి కూడా ఒక టైం పెట్టుకొని ఇవి చేస్తూ ఉంటే భగవంతుడితో అటాచ్మెంట్ ఏర్పడి, రుణానుబంధం ఏర్పడి తద్వారా ఆ భగవంతుడికి బాధ్యత పెరుగుతుంది. అయితే రోజు నియమంగా చేసేదానికి మీరు నమ్మరేమో, చాలా పవర్ ఉంటుందండి, చాలా శక్తి ఉంటుంది. అలా నియమంగా చేయడం వల్ల అక్కడ భగవంతుడితో అటాచ్మెంట్, రుణానుబంధం పెరిగి ఆయన మన పట్ల బాధ్యతగా వ్యవహరిస్తాడు. అంటే ఆ రుణం తీర్చుకోవడానికి మనకి ఎప్పుడూ కూడా శుభాలను ఇస్తూ ఉంటాడు, మన క్షేమాన్ని కోరుకుంటూ ఉంటాడు, మన ఆపదల నుండి మనల్ని కాపాడుతూ ఉంటాడు, అవమానాల నుంచి, నష్టాల నుంచి, కష్టాల నుంచి, సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తూ ఉంటాడు, వాటిని తగ్గిస్తూ ఉంటాడు. ఏదైనా బాధ కలిగిన ఆ బాధలోంచి ఏదో ఒక నేర్చుకునేలాగా, మళ్ళీ భవిష్యత్తులో అటువంటి బాధలు మనకి ఎదురుపడకుండా ఏదో ఒకటి నేర్చుకునేటటువంటి స్వభావాన్ని కూడా మనకు అందిస్తాడు, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు, మనశ్శాంతినిస్తాడు, కుటుంబాన్ని అంతటిని క్షేమంగా సంతోషంగా ఉంచగలుగుతాడు. ఏ స్థితిలో ఉన్నా కూడా భగవంతుడు ఉన్నాడు అనే ధైర్యం, ఆయన చూసుకుంటాడు అనే ధీమా కలిగేలా చేస్తాడు. ఏ రకంగా చూసుకున్నా మనకు మనశ్శాంతి అనేది మనతో ఒక నీడలాగా, మనకి కంటికి రెప్పలాగా ఉండేలా ఆయన అనుగ్రహిస్తాడనమాట. ఇవన్నీ మన సొంత ప్రయత్నంతో భగవంతుడి మీద, ఎదుటి వ్యక్తి మీద ఆధారపడకుండా చేసుకోగలిగితే చేసుకోండి, హాయిగా ఉండండి, ఎవరొద్దన్నారు. ఒకవేళ మన వల్ల కాకపోతే మనం చేయగలిగినంత మనం చేస్తూ ఉంటామండి, మన మనశ్శాంతి కోసం, మన ఆనందం కోసం, మన క్షేమం కోసం. అన్నీ మనం చేయలేం కదా, మన కష్టాలు, బాధలు, సమస్యలు ఉన్నాయి, అవి ఆల్రెడీ మనం చేసిన పొరపాట్ల వల్ల అవి వస్తూ ఉంటాయి. మరి వాటిని తగ్గించే శక్తి నీకుందా? లేదుగా. వాటిని తొలగించే శక్తి ఉందా? అస్సలు లేదుగా.
ఏదైనా ఆపద ఉంది, ముందుగా నీకు తెలుస్తుందా? తెలియదు కదా. వాటి నుంచి కాపాడేయాలంటే నిన్ను నువ్వు కాపాడుకోలేవు కదా. ఏదో నష్టం వస్తుంది, ఆ నష్టాన్ని నువ్వు ఆపలేవుగా, పోనీ తగ్గించగలగా? తగ్గించలేవుగా. అట్లా ఉంటుందన్నమాట. కాబట్టి మన మనస్సుని మనం సరి చేసుకోవాలి అని అనుకుంటే కొన్ని కొన్ని విషయాల్లో మనం సరి చేసుకోలేం కదా, సరైనటువంటి అవగాహన ఉండదు కదా. కాబట్టి ఆ అవగాహన కలిగేలాగా సరిచేసుకునే శక్తి, సంస్కారం, స్వభావం మనకు కలిగేలాగా పరిస్థితులు ఆయన కల్పిస్తాడు, మనం నేర్చుకుంటాం. తద్వారా అటువంటి దోషాలు పొరపాట్లు చేయకుండా, అటువంటి ఆలోచనలు మనకు కలగకుండా, తద్వారా మనకి శాంతిని, ఆనందాన్ని మనకి భగవంతుడు ప్రసాదిస్తాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో లాభాలు ఉన్నాయి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇంతటితో నేను ముగిస్తున్నాను. ఖచ్చితంగా చక్కగా సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. జై సాయిరామ్, జై జై సాయిరామ్.